హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఒక కొత్త వీడియోతో అయితే మీ ముందుకు రావడం అయితే జరిగిందనమాట. ఈ వీడియోలో మనం సైకాలజీలో భాగంగా గత కొద్ది రోజులుగా మనం కొన్ని వీడియోస్ అయితే చేసుకోవడం అయితే జరిగిందనమాట. ఈరోజు మనం భౌతిక వికాసం లేదా శారీరక వికాసం మరియు చలన వికాసం అనే కాన్సెప్ట్ గురించి ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో కనుక ఎవరికైతే ఉపయోగపడుతుందని మీరు అనుకుంటున్నారో వారికైతే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో మీరు కూడా వారికి హెల్ప్ చేసినట్లు ఉంటుందన్నమాట. అదేవిధంగా మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ అయితే నేను చాలా తీసుకురావడం అయితే జరుగుతుందన్నమాట. సో మనందరం కూడా మ్యూచువల్గా అయితే చదువుకోవడానికి అయితే ఈ ప్లాట్ఫామ్ అయితే మనం క్రియేట్ చేయడం అయితే జరిగింది. ఇకేమాత్రం ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ మనం చూసినట్లయితే భౌతిక వికాసం లేదా శారీరక వికాసం మరియు చలన వికాసం అనే దాని గురించి ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ మనం చూసినట్లయితే భౌతిక వికాసం భౌతిక వికాసం అంటే జీవన ప్రక్రియల వలన పెరుగుదల వల్ల శరీరంలో వచ్చే సంభవించే పరిమాణాత్మక మార్పులనే మనం ఇక్కడ శారీరక పెరుగుదల అని చెప్పవచ్చు అనమాట. అంటే శరీరంలో సంభవించే పరిమాణాత్మక మార్పులే ఇక్కడ మనకి భౌతిక లేదా శారీరక వికాసంగా మనం చెప్పవచ్చు. అదేవిధంగా ఇక్కడ చలన వికాసం అంటే ఏంటంటే చలన వికాసం ప్రధానంగా శారీరక వికాసంపై ఆధారపడి ఉంటుందన్నమాట. సో ఇక్కడ మనం సైకాలజీలో మనం ఒక నియమం ఏ ఏ విధంగా ఉంటుందంటే మనకి ఇక్కడ తల భాగం నుంచి కాళ్ళ వరకు, అదేవిధంగా మధ్యలో నుంచి అంటే సమీప దూరస్థ నియమం, అదేవిధంగా శిరోపాదాభిముఖం అని మనం చదువుకొని ఉంటాం. సో ఇక్కడ మనం చూసినట్లయితే శిరోపాదాభిముఖంగా శారీరక శారీరక వికాసం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ మనకి సమీప దూరస్థ నియమంగా మనకి చలన వికాసం అనేది జరగడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ సో ఈ విధంగా మనకి శిరోపాదాభిముఖం అంటే తల భాగం నుంచి కిందికి, అదేవిధంగా సో ఇక్కడ చూసినట్లయితే సమీప దూరస్థ నియమం అంటే మధ్యల నుంచి ఇటు ఈ విధంగా మనకి వికాసాలు అయితే జరగడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ చూసినట్లయితే సమీప దూరస్థ నియమంగా మనం చూసినట్లయితే మధ్యలో నుంచి మనకి ఈ విధంగా చలన వికాసం జరుగుతుంది. సో చలన వికాసం అంటే ఏదైతే సూక్ష్మ కండరాలతోని ఉపయోగించి మనం ఒక పనిని చేయడం, అంటే రాయడం కానీ, ఒక వస్తువుని తీయడం కానీ, లేదంటే ఈ వేళ్ళతోని ఏదైనా వర్క్ చేయడం కానీ దాన్ని మనం చలన వికాసంగా మనం చెప్పవచ్చు. ఇక్కడ మనం భౌతిక వికాసం లేదా శారీరక వికాసం అయితే మనకి తల నుంచి కింది వరకు కూడా మన వికాసంలో శారీరకంగా పరిమాణాత్మక మార్పుని మనం ఇక్కడ శారీరక వికాసం అని కూడా మనం చెప్పవచ్చు అనమాట. సో ఈ విధంగా మనం ఈ రెండింటి గురించి తెలుసుకున్న తర్వాత మనకి ముఖ్యంగా నవజాత శిశువు, అదేవిధంగా శైశవ దశలో, అదేవిధంగా పూర్వ బాల్య దశలో, అదేవిధంగా ఉత్తర బాల్య దశలో, యవ్వన ఆరంభ దశలో, అదేవిధంగా కౌమార దశలో ఏ విధంగా ఈ వికాసం అనేది అభివృద్ధి చెందుతుందో మనం ఒక్కొక్కటిగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఈ అన్ని వికాసాల గురించి తెలుసుకున్నట్లయితే ఈ కాన్సెప్ట్ అనేది కంప్లీట్ కావడం అయితే జరుగుతుందన్నమాట. మొదటగా మనం చూసినట్లయితే మొదటగా మనం చూసినట్లయితే ఇక్కడ నవజాత శిశువు దశ గురించి మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నవ నవజాత శిశు దశ. సో ఈ దశ వచ్చేసి మనకి పుట్టుక నుంచి, అంటే పుట్టుక నుండి పుట్టుక నుండి రెండు వారాలు ఉండడం జరుగుతుంది. రెండు వారాలు రెండు వారాలుగా దీన్ని ఈ నవజాత శిశు దశని మనం చెప్పవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే శిశువు పద్దెనిమిది నుంచి ఇరవై అంగుళాల పొడవు మనం ఇక్కడ గమనించవచ్చు. పొడవు చూసినట్లయితే శిశువు పొడవు పద్దెనిమిది నుంచి ఇరవై అంగుళాలుగా చెప్పవచ్చు, అంగుళాలుగా మనం చెప్పవచ్చు అనమాట. ఇక్కడ ఆవరేజ్న సగటు పొడవు చూసినట్లయితే మనకి పంతొమ్మిదిగా చెప్పవచ్చు అనమాట. సో ఇక్కడ బరువు గురించి మనం చూసినట్లయితే బరువు చూసినట్లయితే బరువు మనకి రెండున్నర నుంచి మూడున్నరగా మూడున్నర కేజీలుగా మనం ఇక్కడ చెప్పవచ్చు అనమాట. ఇది యావరేజ్ వచ్చేసి మనకి మూడు కేజీలుగా మనం చెప్పవచ్చు. సో ఈ విధంగా పిల్లవాడు నవజాత శిశు దశలో పుట్టుక నుంచి రెండు వారాలు ఈ దశను మనం పేర్కొనడం జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి పిల్లవాడు పొడవు వచ్చేసి పద్దెనిమిది నుంచి ఇరవై అంగుళాలు ఉండడం జరుగుతుంది. యావరేజ్న పొడవు వచ్చేసి మనకి పంతొమ్మిది అంగుళాలు, బరువు వచ్చేసి మనకి రెండున్నర నుంచి మూడున్నర కేజీలుగా ఉండడం జరుగుతుంది. యావరేజ్న అయితే మనకి మూడు కేజీలుగా మనం ఇక్కడ పేర్కొనవచ్చు. సో అదేవిధంగా మనం నెక్స్ట్ చూసినట్లయితే సో నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ రెండవది శైశవ దశ. శైశవ దశ. సో ఈ శైశవ దశ వచ్చేసి మనకి రెండు వారాల వారాల నుండి రెండు వారాల నుంచి రెండు సంవత్సరాల వరకు ఉండడం అయితే జరుగుతుందన్నమాట ఈ శైశవ దశ. ఈ శైశవ దశలో మనం ప్రత్యేకత చూసినట్లయితే పిల్లవాని ఎదుగుదల అనేది అత్యంత వేగంగా ఈ దశలో మనం చూడవచ్చు. అంటే పిల్లవాని ఎదుగుదల మనం అత్యంత వేగం అనేది ఇక్కడ మనం చూడవచ్చు అన్నమాట. అత్యంత అత్యంత వేగంగా పెరుగుదల అనేది పెరుగుదల ఉంటుంది. సో ఇక్కడ అత్యంత వేగంగానే మనకి శైశవ దశలో ఉంటే వేగంగా మనకి కౌమార దశలో కూడా చూడవచ్చు అనమాట. కౌమార దశలో వేగంగా ఉంటుంది, శైశవ దశలో వచ్చేసి మనకి అత్యంత వేగంగా మనకి పెరుగుదల అనేది కనిపించడం జరుగుతుంది. ఈ రెండు దశల్లోనే పెరుగుదల అనేది ఎక్కువగా ఉంటుంది. మిగతా అన్ని దశల్లో కూడా పెరుగుదల అనేది కొంచెం తగ్గుముఖం అయితే పట్టడం జరుగుతుంది అనమాట. సో అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే అంటే పెరుగుదల ఒకటిన్నర రెట్లు ఎక్కువ ఉండడం జరుగుతుంది. ఒకటిన్నర రెట్లు ఎక్కువగా ఉండడం జరుగుతుందన్నమాట. సో అంటే నవజాత శిశువుతో పోల్చుకుంటే ఇక్కడ వచ్చేసి మనకి ఒకటిన్నర రెట్లు మనకి పెరుగుదల అనేది ఉండడం అయితే జరుగుతుందన్నమాట. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే ఆరు నుంచి ఆరు నుంచి ఎనిమిది నెలల్లో ఇక్కడ ఒక దంతం అనేది దంతం అనేది రావడం జరుగుతుంది రావడం జరుగుతుంది. సో అది వచ్చేసి మనకి ఒక సంవత్సరం వరకు ఒక సంవత్సరం వరకు నాలుగు నుంచి ఆరు దంతాలు రావడం జరుగుతుందన్నమాట. అదే మనకి ఈ శైశవ దశ ఎండింగ్ అంటే మనకి రెండు సంవత్సరాలు కంప్లీట్ అయ్యేసరికి రెండు సంవత్సరాలు పూర్తి అయ్యేసరికి పిల్లవానికి ఎయిట్ ప్లస్ ఎయిట్ అంటే పదహారు దంతాలు అనేది రావడం జరుగుతుంది. అంటే పైన దవడకి ఎనిమిది, కింది దవడకి ఎనిమిది దంతాలు మనకి పిల్లవానిలో రావడం అయితే జరుగుతుంది. ఇవి వచ్చేసి మనకి పాలదంతాలుగా మనం చెప్పవచ్చు. నెక్స్ట్ మనం చూసినట్లయితే పూర్వ బాల్య దశ పూర్వ బాల్య దశ. సో ఈ దశ వచ్చేసి మనకి రెండు సంవత్సరాల నుంచి రెండు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలుగా మనం చెప్పవచ్చు అనమాట. ఇక్కడ మనం చూసినట్లయితే శైశవ దశతో పోల్చినప్పుడు పెరుగుదల అనేది తగ్గుముఖం పడుతుంది అనమాట. పెరుగుదల అనేది తగ్గుముఖం పడుతుంది, తక్ తక్కువగా ఉండడం జరుగుతుంది ఉండడం ఉండడం జరుగుతుందన్నమాట. సో ఎక్కడ మనం శైశవ దశతో పోల్చినప్పుడు పూర్వ బాల్య దశలో పెరుగుదల అనేది తక్కువగా ఉండడం జరుగుతుంది. సో నెక్స్ట్ మనం చూసినట్లయితే సగటున పెరుగుదల కూడా మనకి రెండు నుంచి మూడు అంగుళాలు ఉండడం జరుగుతుంది అనమాట. సగటున మనకి రెండు నుంచి మూడు అంగుళాల పొడవు అనేది ఇక్కడ మనం అభివృద్ధి చెందడం జరుగుతుంది పిల్లవాడు. సో ఇక్కడ చూసినట్లయితే బరువు చూసినట్లయితే రెండు కేజీలుగా మనం చెప్పవచ్చు. సగటున ఒక రెండు కేజీల బరువు పెరగడం అయితే జరుగుతుంది ఇక్కడ పూర్వ బాల్య దశలో. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే క్రమంగా అన్ని అంటే అన్ని భాగాలు కూడా, అంటే పిల్లవానిలో శారీరక వికాసం అనేది అభివృద్ధి చెంది అన్ని భాగాలు కూడా ఒక పరిపక్వతకి రావడం జరుగుతుంది అన్నట్టు. అంటే పిల్లవాడు ఒక ఆకారాన్ని, పరిపుష్టమైన ఆకారాన్ని పొందడం జరుగుతుంది. అంటే ఆ పిల్లవాడు భవిష్యత్తులో ఏ విధమైనటువంటి రకంగా అవుతాడు పిల్లవాడు అని చెప్పే స్థాయిలో పిల్లవాడు ఇక్కడ ఎదుగుదల అనేది ఉండడం జరుగుతుంది. అంటే ఎగ్జాంపుల్ మనం ఇక్కడ చూసినట్లయితే ఫ్యూచర్లో స్థూలకాయుడు అవుతాడా, లేకపోతే లంబకాయుడు అవుతాడా, లేకపోతే మధ్యమకాయుడు అవుతాడా అని అంచనా వేసే స్థాయికి మనకి ఇక్కడ పిల్లవాడు అనేది చేరుకోవడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ మనం అదే అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే పాలదంతాలు కూడా ఊడిపోయే దశ కూడా మనం పూర్వ బాల్య దశలో మనం చూడవచ్చు. సో పాలదంతాలు కూడా మనకి ఇక్కడ ఊడి శాశ్వత దంతాలు రావడం అయితే స్టార్ట్ కావడం అయితే జరుగుతుంది. అదేవిధంగా చలన కౌశలాలు వేగంగా అభివృద్ధి చెందడం జరుగుతుంది. అంటే ఈ దశకు వచ్చేసరికి పిల్లవాడు ఏం చేస్తాడంటే ఆటలు ఆడడం, ఎగరడం, దునకడం, అన్నీ శారీరకమైన పనులన్నీ చేయడం అయితే జరుగుతుంది. సో ఆ విధంగా శరీర అభివృద్ధి, శారీరక వికాసం, అదేవిధంగా చలన వికాసం కూడా ఈ దశలో ఎక్కువగా చేయడం జరుగుతుంది అనమాట. అంటే ఈ దశలోనే మనం చూసినట్లయితే స్కూల్కి పంపించడం, అంటే పూర్వపాఠ్య దశ పాఠశాలలు పంపించడం, అంగన్వాడీస్కి పంపించడం అనేది పిల్లవాళ్ళకి స్లేట్ బట్టి అప్పుడే నేర్పించడం, వేళ్ళతోని ఇట్లా పెన్నుతోని పట్టి రాయించడం, ఇవన్నీ మనం ఈ దశలో మనం చేయించడం అయితే జరుగుతుంది. అంటే సమీప దూరస్థ నియమం ఏదైతుందో ఈ దశలో మనం చూడవచ్చు. అంటే పిల్లవాడు అప్పటిదాకా ఏదన్నా తీసుకురావాలంటే రెండు చేతులు ఇట్లా మొత్తం పట్టుకొని పట్టుకొచ్చే పిల్లవాడు ఈ దశలో మనకి చలన కౌశలాలు అభివృద్ధి చెందడం ద్వారా వేళ్ళతోనే వాటిని పట్టుకొని తీసుకురావడం, లేదంటే పట్టుకొని రాయడం, ఈ విధంగా పరిపక్వత అనేది చెందడం అయితే జరుగుతుందంట. అంటే పూర్వ బాల్య దశలో మనం ఇక్కడ చలన వికాసాల అభివృద్ధి కూడా మనం ఇక్కడ చూడవచ్చు. నెక్స్ట్ వన్ చూసినట్లయితే మనం నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఉత్తర బాల్య దశ. ఉత్తర బాల్య దశ బాల్య దశ సో ఇక్కడ మనం ఉత్తర బాల్య దశ ఏజ్ వచ్చేసి మనకి ఆరు నుంచి పది లేదా పన్నెండు సంవత్సరాలు. సో ఉత్తర బాల్య దశ మనకి ఆరు నుంచి పది లేదా పన్నెండు సంవత్సరాల వరకు మనం చెప్పవచ్చు. ఇక్కడ చూసినట్లయితే మిగతా రెండు దశలతో పోల్చినప్పుడు ఎత్తు అనేది తక్కువగా ఉండడం, ఎత్తు తక్కువగా పెరగడం అనేది ఇక్కడ మనం ఉత్తర బాల్య దశలో చూడవచ్చు. అదేవిధంగా బరువు ఇక్కడ ఎత్తు అనేది తక్కువ ఉంటుంది కానీ బరువు అనేది మాత్రం ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది అనమాట. ఇక్కడ బరువు పెరుగుతారు, బరువు బరువు ఎక్కువగా ఉంటుంది. ఎత్తు వచ్చేసి మనకి తగ్గుముఖం పట్టడం జరుగుతుందన్నమాట. సో ఇక్కడ ఈ ఉత్తర బాల్య దశకు వచ్చేసరికి మనకి శాశ్వత శాశ్వత దంతాలు రావడం జరుగుతుందన్నమాట. సో దంతాలు దంతాలు పూర్తిగా రావడం జరుగుతుంది, పూర్తిగా రావడం జరుగుతుందన్నమాట. సో ఈ దశలో మనం చూసినట్లయితే పిల్లవానికి పూర్వ బాల్య దశలో పళ్ళు, ఆ పాలదంతాలు ఏవైతే ఉన్నాయో అవి ఒక్కొక్కటిగా ఊడిపోయి పూర్వ బాల్య దశ నుంచే మనకి శాశ్వత దంతాలు ఒకటి ఒకటి రావడం జరుగుతుంది. ఈ ఉత్తర బాల్య దశకు వచ్చేసరికి కంప్లీట్గా ఆ శాశ్వత దంతాలు అనేది పిల్లవానిలో రావడం అయితే జరుగుతుందన్నమాట. ఇక్కడ చూసినట్లయితే స్థూల కండరాలు, అదేవిధంగా సూక్ష్మ కండరాలు, అంటే పెద్ద కండరాలతో చేసే పనులు, సూక్ష్మ కండరాలతో చేసే పనులు పూర్తిగా పరిపక్వత అనేది చెందడం అయితే జరుగుతుందన్నమాట. సో నెక్స్ట్ మనం చూసినట్లయితే యవ్వనారంభ దశ, యవ్వనారంభ దశ. సో ఇక్కడ చూసినట్లయితే పది లేదా పన్నెండు సంవత్సరాల నుంచి పద్నాలుగు సంవత్సరాలుగా ఈ దశను మనం పేర్కొనవచ్చు. సో ఈ దశలో మనం చూసినట్లయితే పిల్లవానికి లింగభేదం అనేది తెలవడం జరుగుతుందన్నమాట. ఆ లింగాన్ని గుర్తుపట్టడం, లింగభేదాన్ని తెలుసుకోవడం అనేది ఈ దశలో మనం చూడవచ్చు. ఏది యవ్వనారంభ దశలో మనం చూడవచ్చు. ఈ యవ్వనారంభ దశలో అతివ్యాప్త దశ అని కూడా అంటారు అనమాట. అతివ్యాప్త దశ అని కూడా అనవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే లింగభేదాన్ని తెలుసుకోవడం అయితే జరుగుతుంది. శారీరకమైనటువంటి వికాసం పూర్తిగా పరిపక్వత అనేది ఈ యవ యవ్వనారంభ దశలో తెలుసు జరగడం అయితే జరుగుతుంది. సో అదేవిధంగా మనం నెక్స్ట్ వన్ చూసినట్లయితే కౌమార దశ. కౌమార దశ. ఈ కౌమార దశలో మనం చూసినట్లయితే ఏజ్ వచ్చేసి మనకి పదమూడు లేదా పద్నాలుగు సంవత్సరాల నుంచి మనం పద్దెనిమిది సంవత్సరాలుగా చెప్పుకోవచ్చు. సో ఈ విధంగా మనం పదమూడు లేదా పద్నాలుగు సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాలుగా మనం కౌమార దశని చెప్పుకోవచ్చు. ఈ కౌమార దశలో వచ్చేసి మనకి పెరుగుదల దార అనేది కనిపించడం జరుగుతుంది. పెరుగుదల వేగంగా ఇక్కడ జరగడం అయితే జరుగుతుంది. అదేవిధంగా పెరుగుదల అనేది ఒక గరిష్ట స్థాయికి వెళ్ళి ఆగిపోతుంది అనమాట. గరిష్ట స్థాయికి అనేది వెళ్ళడం జరుగుతుంది. గరిష్ట స్థాయికి వెళ్తుంది. సో ఇక్కడ కౌమార దశలో. సో అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే ఉద్వేగాలు కూడా ఎక్కువగా ఉండడం జరుగుతుంది అనమాట. కౌమార దశకు వచ్చేసరికి మనకి ఉద్వేగ వికాసం కూడా అభివృద్ధి చెందడం జరుగుతుంది. అక్కడ ఎక్కువగా మనకు కనిపించడం జరుగుతుంది. ఉద్వేగ వికాసం కానీ, అనుకరణ కానీ, ఒక పూ అంటే వ్యక్తి పూజలు కానీ మనకి ఇక్కడ కౌమార దశలో మనం ఎక్కువగా చూడడం అయితే జరుగుతుందన్నమాట. సో ఈ విధంగా మనం భౌతిక వికాసం లేదా శారీరక వికాసం, అదేవిధంగా మరియు చలన వికాసం గురించి అయితే చెప్పుకోవచ్చు. సో ఇది ఈరోజు ఈ వీడియో ఫ్రెండ్స్. మీకు ఏమన్నా ఈ వీడియోలో డౌట్స్ ఉంటే కనుక ఈ వీడియో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. నేనైతే రెస్పాన్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇది ఈరోజు ఈ వీడియో ఫ్రెండ్స్. వచ్చే వీడియోలో అయితే మళ్ళీ కలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అందరికీ ఆల్ the best. Thank you. జై హింద్.